ఇలా కష్టాల్లో కూడా ఇంత ఆనందంగా ఎలా ఉండగలున్నారు కనుక సోదరేమారా మంచి కాఫీ దొరుకుతాను ఆయన ఇక్కడ పోనీ సోడా దొరుకుతా షోడా ఐ మంచి మంచిన కూడా దొరకయా ఈ ఊళ్ళో అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకను సచ్చిన వాడిని మోసుకుపోదాము అంటే దారి దొంకాలేని ఊళ్ళు సచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు వాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు తెచ్చా ఊరుకోవయా అన్ని సాగు చెప్తా మంచి కవులు కూడా చెప్తాను వినమయ్యా మన ఊళ్ళు నుంచి సో మన పల్లెటూళ్ళు అవునయ్యా అట్టా చూడలేదు ఇవేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నేనెత్తిమే తేలిందో నాయనా అని చెప్పినందుకు నన్ను తీసేమంటే ఎలాగ నువ్వు తీసుకోవాలి కానీ ఏమయో మేం చేసేదానికి నువ్వు చెప్పేది ఏంటో ఓ నేను చెప్పి వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ అనేది కొంత డబ్బు అంతా కలిపి మెజార్టీ అయిపోతాడబ్ అంతేగా లేవండి రా లేడే సోదరురా ఆగండి ఆగండి పోనీ అది అంత ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన బిధులు ఎంత అస్తాయిగా ఉన్నాయో ఇళ్లలో ఉన్న చెత్త చెత్త అంతా తీసుకొచ్చి బిధుడులో పాడొచ్చు ఆహా ఇళ్లలో చెత్త ఇళ్ళల్లో పెట్టుకోమంటావు లేకపోతే పది మంది నడిచి బిధుడులో పాడతానంటాం మీద ఎత్తున వస్తే నేను ఊరుకుంటారు నేను ఇద్దరు బస్తే ఊరుకుంటావు అబ్బా చాలు కాని పడతానురా ను బొత్వా ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారు అన్నారులే ఛీ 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 జనం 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 అని మనం అంటుంటే జనం వినం అని అలబట్ట ఉన్నారు దాసు మన నోరు మంచిదే ఊరు మంచిదే అవుతుంది ఏటి నా నూరు మధ్యవా నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో కాపురముంటున్నవాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇదే అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మాదాకా రాలేదు బాబు చేస్తామంటే వద్దంటారు కదా కర్మ ఏమి అంటు రాదళ్ళు జరిగి మా ఇంటికి నేను సస్త రాను రాలంటుంటే వచ్చినా నేను భోంచేయను భోజనం చేసినా ఒక క్షణం కూడా ఉన్నాను అలాగే సరే ఆ రాకపోతే